యమధర్మరాజు పిలిపించాడు, ఆహ్వానించాడు. ఎందుకు నాకు ఇంత శిక్ష వేసావు అన్నాడు. ఏ నువ్వు తీ తీనిగలు తూనీగలు పట్టుకొని తోకలకు ముళ్ళు చెక్కి ఆడుకున్నావు, అందుకని నీకు ఇప్పుడు గుచ్చుకుంటున్నాయి అని అన్నాడు. దుర్మార్గుడా, పసితనంలో ఏం తెలుస్తుంది నాకు, అదేదో ఆడుకుని ఆడుకుని చేశాను. నువ్వు తప్పంటే చిన్నపాటి శిక్ష వేయాలా లేకపోతే ఏదో క్షమించాలి, కానీ నువ్వు నాకు ఇంత శిక్ష వేస్తావా? నీవు కూడా మానవ జన్మ ఎత్తి ఈ మానవ జన్మలో ఏమేం పడాలనో పడుబాటాన్ని అవన్నీ పడితేగా నీకు బుద్ధి రాదు, నువ్వు కూడా మానవ జన్మ ఎత్తు అని చెప్పాడు. ఆ మాండవ మహర్షి యొక్క మాండవ్య మహర్షి యొక్క శాపవశాత్తు యమధర్మరాజు విదురుడై పుట్టాడు. యమధర్మరాజు యొక్క వరముతో పుట్టినవాడు ధర్మరాజు. మీరు గమనించండి, యమధర్మరాజు యొక్క వరముతో పుట్టినవాడు ధర్మరాజు. యమధర్మరాజే స్వయంగా మానవ శరీరం ధరించిన వాడు విదురుడు. కాబట్టి ధర్మరాజు పట్ల తప్పనిసరిగా పుత్ర ప్రేమ ఉంటుంది. అదండి. పైగా ధర్మజుడు.